హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome back to my channel Nestama food world. Friends, ఈరోజు తోటకూర పులుసు కూర ఎలా చేద్దామో చూద్దాము. ఫస్ట్ ఒక పాన్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. రెండు స్పూన్లు శనగపప్పు, పచ్చి శనగపప్పు, కొంచెం ఆవాలు, ఒక అర స్పూన్ అర స్పూన్ జీలకర్ర వేసేసి వేగిన తర్వాత ఎండుమిర్చి ఒకటే ఒక ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసేసి వేగిన తర్వాత బాగా దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, మీ కారాన్ని ఎంత కావాలో అంత చూసుకొని తీసుకోండి. ఒక ప ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను నేను, పెద్ద ఉల్లిపాయ ఒకటి ఇలా ముక్కలు తరుక్కొని పొడుగ్గా వేసుకోండి. కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు మామిడికాయ ముక్కలు ఒక సగం మామిడికాయ తీసుకున్నా. ఇది ఇవన్నీ కొలతలు ఒక కట్ట తోటకూరగా అనమాట. ముందు ఇవన్నీ వేగిన తర్వాత అప్పుడు మనం తోటకూర వేసుకుందాం. పసుపు వేసేసి పెడితే కొంచెం మగ్గుతాయి అవి. మనం చింతపండు కన్నా ఇలా మామిడికాయ వేసుకొని చేసుకుంటే తోటకూర పులుసు కూర చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఒక టమాటా, బాగా పండిన టమాటా ఒకటి కొంచెం ముక్కలు చేసి వేసేసుకున్నాము. ఆ టమాటాలో ఉన్న నీరు, ఉల్లిపాయలో ఉన్న నీరుకే బాగా ముక్కలు మగ్గిపోతాయి. ఇప్పుడు అవి కొంచెం మగ్గిన తర్వాత తోటకూర అంతా శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు కడిగేసి బాగా తరిగి పెట్టుకున్న సన్నగా ముక్కలు అది వేసేసి, లా లేతగా ఉంది, బాగా లేత తోటకూర వేసి కొంచెం మూత పెట్టేయండి. కొద్దిసేపటికి అది మగ్గేసరికి బాగా తక్కువైపోతుంది. ఉప్పు కూడా వేసేసి పెట్టేస్తే కొంచెం తొందరగా నీరు వస్తుంది కదా ఉప్పులో నుంచి, మాడిపోకుండా కొంచెం తొందరగా మగ్గుతుందన్నమాట. ఉప్పేసి మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. కొంతసేపు మూత పెట్టేసి ఉంచితే కొంచెం మగ్గుతుంది. ఇప్పుడు తోటకూర కూడా బాగా మగ్గిపోయింది చూడండి. అంత తోటకూర వేస్తే మగ్గేసరికి ఎంత అయిపోయిందో. ఇప్పుడు మనం ఎండుకారం ఎండుకారం కూడా కొంచెం వేసుకుందాం, బాగుంటుంది టేస్ట్. పచ్చిమిర్చి వేసినా కూడా కొంచెం ఎండు ఎండుకారం కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇందులో కొంచెం బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కానీ బెల్లం వేస్తే బాగుంటుంది, పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ రానివ్వండి.
అయిపోయింది. విజిల్స్ వచ్చి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత విజిల్ తీసేసి ఇలా మొత్తం కలిపేసుకోండి. ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి రెండు విజిల్స్ రాగానే బాగా మెత్తగా ఉడికిపోతుంది. తీసి
చివర్లో ఒక స్పూన్ నువ్వుల పొడి, ఒక స్పూను పల్లీల పొడి వేసేసి కలపండి. ఎందుకంటే ఈ పొడి రెండు పొళ్ళు వేస్తే టేస్ట్ బాగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, ప్లస్ కొంచెం చిక్కదనం వస్తుంది పులుసు. అందుకని ఈ పొళ్ళు వేసుకుంటే మంచి బాగుంటుంది, మంచి సువాసన కూడా వస్తుంది. నువ్వుల పొడి వేసుకుంటాం కదా, బాగుంటుంది టేస్ట్ ప్లస్ రుచి. చివర్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి, ఇంకంతే, సూపర్, చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా చేసుకొని తినండి.